హాయ్ హలో అండి. ఇప్పుడైతే మనం ఎక్కడ పోతున్నాము అంటే పెళ్లి కొడుకుని చేసినప్పటికీ ఏమేం కావాలా సోజా, ఏమేం కావాలా? రోలు, రోకళ్ళు, ఇంకా అవి ఒకసారి చూసి వచ్చాకైతే పోతున్నాము. అక్కడికి పోయిన తర్వాత అవి ఎట్లున్నాయి ఏమి అనేసి. మా అమ్మ అయితే వస్తానంటుంది, వాళ్ళ అమ్మ రానివ్వడం లేదు.
నిదానంగా పోతాను.
మా చెల్లికి నా బ్లాక్ బీడ్స్ నచ్చినాయంట.
నేను బాగాలేను.
టాంకు సౌజో. మా పిల్ల బాగాలేదంటే, ఎందుకంటే మా పిల్ల బయటికి రాదు కాబట్టి, బయటికి పోవడం లేదు కాబట్టి రెడీ కాలేదు. నేను బయటికి పోతున్నాను కాబట్టి రెడీ అయినాను. తోడుకోడళ్ళు అంటే పోటీ ఉంటుంది కదా రెడీ అయ్యే దాంట్లో. తను ఇంట్లో పని చేస్తుంది పాపము, నేను బయట ఏమన్నా తెచ్చకపోతున్నాను, అందుకని రెడీ అవ్వలేదు. నా బ్లాక్ బీడ్స్ నచ్చినాయంట మా చెల్లికి అయితే. Pink colour, baby pink colour అయితే ఇది వచ్చింది.
మళ్ళీ ఎంతసేపు ఎదురు చూడాలా నీకోసము? ఏమి
బేబీ పింక్ కలర్ అయితే ఇవి వచ్చాయి బీడ్స్. ఇంకా ఈ చైన్ మోడల్ ఇక్కడ కూడా బీడ్స్ వచ్చినాయి చూడండి. ఇంకా వెనక అయితే బ్లాక్ బీడ్స్.
ఈడికేరా
ఇది మా అక్క వాళ్ళ కారు, ఇదే మా షెడ్.
ఉతికినట్లే.
పూజ చూస్తున్నారు కదా మీరు, చూపిలేదు కదా, అది ఆ పిల్లోడు ఈ పిల్లోడే, ఎక్కడన్నా కనబడితే ఉతికి పడేయండి. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికైతే వచ్చినాము. ఇంకా కుచ్చులు అయితే వేస్తుంది, ఆమె కనపడదంట, వినపడుతుంది ఓన్లీ. ఈసారి వాయిస్ చూడండి ఎంత గట్టిగా ఉందో చూపిస్తాను.
బాగుంది కదా అది.
ఇంకొద్దిగా ఉంది అయిపోతుంది పెళ్లి కూతురుది. ఇప్పుడు చూసి వచ్చాకైతే పోతున్నాము. మా అవ్వ వచ్చింది. హాయ్ చెప్పవా, హాయ్ చెప్పవా, హాయ్ చెప్పు.
వద్దులే వద్దులయ్యా, నేను బాగలేను కానీ.
ఏం కాదులే, హాయ్ చెప్పు, నువ్వు బాగున్నావులే.
హాయ్.
మా కోడలి పిల్ల వీడియోకి అయితే ఇది చేయాలనేసి చేసినాము
మన్నాడమ్మా సోమవారం నువ్వు రేపే రాళ్ళ చూడు.
ఇవన్నీ.
ఊకే
సో వీడియో షార్ట్స్లో అయితే అప్లోడ్ చేస్తాను చూడండి.
ఏంటికంటే రేపు మెహందీ ఫంక్షన్ చేస్తున్నాము, చేసుకుందాం మనము. నిదానంగా రండి, నిదానంగా.
ఆ రోళ్ళు ఏమేమి ఉన్నాయి, ఏమున్నాయి, ఏమి లేవు చూసేసి వచ్చేసి పోతా పోతానట్లుగానే మాకు ఒకటైతే దొరికేసిందో. రోకళ్ళు రోకళ్ళు ఏమంటారు దీన్ని, ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి.
రోకల్ బండ, రోకల్ బండ,
రోకల్ బండలు చిన్నగుంటే రోకల్ బండలు అంటారు, ఈ పెద్దగా ఉన్నాయి కదా.
రోకల్.
సరే, ఇంకా ఇసుర్రాయి దొరికింది, రెండు ఏమంటారు రోకళ్ళు దొరికినాయి, కానీ ఇంకొకటి రోళ్ళు దొరకలేదు.
ఇదే ఎయిత్ హ్యాండ్స్ 1000.
సో చూద్దాం మరి ఎక్కడ దొరుకుతుందో అది ఏమనేసి అయితే.
తెరసెల్ల
తెరసెల్ల అంటే
ఏందో అదే ఒకటి పెళ్ళికి కామచ్చేది.
నన్ను గమ్మేయలేదరా అదేంటి దేంటికి ఏమి ఎంతసేపు వేస్తున్నారు
సెట్ చేసినాక వేద్దామని కొట్టేసిన.
అది ముళ్ళు కడగడానికి, కాళ్ళు కడగడానికి.
అమ్మయ్య, కాళ్ళు కడిగాకే కొల్లు కాదు.
యజ్ఞోపవేతము,
బాగా కనబడిస్తున్నావు, చదువు.
తాళిబొట్టు, యజ్ఞోపవేతం 2, పసుపు కొమ్మలు 200 గ్రాములు, పసుపు దారము ఒక ఉంట,
పెళ్లి కొడుకు పాపం పని చేసి అలసి. ఉంటా ఉంటా కాదు.
దీపాలు ఒత్తులు, గంట హారతి పలక, కంబలి, కంబలి దారం 2 మీటర్లు, ఒట్టి కొబ్బరి గిన్నెలు 8, గోడంబి ద్రాక్ష 1/4 కేజీ,
ఏంటి చదువుతున్నారు ఇప్పుడు? వదిన చదవమనిందా?
చిల్లర 50 రూపాయల,
నేను చదవమని అంటే చదువుతున్నాడు.
పాలు అర్ధ లీటరు.
వదిన చదవమనిందా ఇవన్నీ?
చదువుదురా, రా రా, స్కూల్కి పోతున్నావు కదా, చదువుదురా, రా చదువుదురా,
దా లడ్డు అను.
తెలుగు తెలుగు ఇంకా తెలుగు పోలేదు, వాళ్ళలోనే ఉన్నారు వీళ్ళు ఇంకా.
రాదా చదువుకి? స్కూల్కి పోయి ఏం చేస్తున్నావు నువ్వు? పలకతో కొడతానా లేకుంటే ఎట్లెట్లా?
ఫ్లోర్ మొత్తం గలీజ్ గలీజ్గా ఉంది. ఈరోజు ఒక్కరోజే టైం ఉంది మాకు. ఈరోజు నైట్కి అంతా క్లీన్ చేసేసేయాల. పెళ్లి కొడుకేమో మూలుగుతున్నాడు. మొత్తం అంతా రెడీ చేసేసుకున్నా. మా మరిది బలవంతానే ఇదంతా వుడ్ వర్క్ అంతా అయిపోయింది. లేకుంటే మేము అట్లే పెండింగ్ పెట్టి పెళ్లి జరిపేసే వాళ్ళము.
ఇదేంది బండి కాసింది.
చూడండి ఎంత నీట్గా చేసుకున్నాడు.
లోకేష్ గారు, లోకేష్ గారు.
ఇంకా ఇంట్లో వాళ్ళకైతే బాయ్ అయితే చెప్పేసి బజార్కి అయితే వెళ్తున్నాం. అది కూడా పెళ్లి సామాన్లు తేవడానికి అయితే వెళ్తున్నాం. సో ఇంకా వెళ్తూ వెళ్తూ మధ్యలో టీకి అయితే నిలబెట్టేశాడు. సో టీ అయితే తాగబోతున్నాం. సో టీ ఇక్కడ బిస్కెట్ అండ్ ఫేమస్ అంట. సో కమలానగర్లో అయితే ఉంది ఈ షాప్. మీరు వెళ్ళినప్పుడు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది టీ.
తీసుకున్నాడా? తీసేసుకున్నాడా? తెస్తాడులే. అనుకున్నావని ఎక్స్ప్రెషన్ ఏం పెట్టినాడు అనుకున్నావు.
ఈ సరుకులు తీసుకొని వదిన షాప్లో వాళ్ళ పిల్ల జున్నుగానే పాపం నాడు ఇడిచిపెట్టి మర్చిపోతుంది.
పెద్దది ఉందా? నెయ్యిది చిన్నది.
ఇది 300, ఇది 200.
ఇదేనా? ఇదేమి కంబలి?
వాళ్ళు ఇస్తారులే.
కంబలినా?
అదేలే, కంబల్దేలే.
కళ్యాణమస్తు భువిలో పరిణయం అంట.
వస్తారులే ఎవరో వాళ్ళు.
టవాళ్ళు, చొమ్ములు అయితే 5. మాకేనన్నా అవి కంబలి. ఏంద్రి ఒకటి రెండు వేస్తున్నావు? ఒకటి రెండు వేస్తున్నావే. 22, 23,
మర్చిపోయినానేమో, ఒకసారి గుర్తు తెచ్చుకుందామని.
చూడండి, ఐటమ్స్ ఎక్కడ మిస్ అవుతాయి, ఏ నంబర్ దగ్గర బయట తీసుకోవాలా అనేది రాస్తున్నాడు తెలివిగల మా శ్రీవారు.
ఇంకా రిటర్న్ గిఫ్ట్కి అయితే బాక్స్ ఐటమ్ అయితే ప్లాస్టిక్ బాక్స్ ఐటమ్ అయితే సెలెక్ట్ చేద్దామని అయితే అనుకున్నాం. సో దానికోసం అయితే సర్చింగ్లో అయితే ఉన్నాం.
బాక్సా తీసుకుందాంలే, పట్టుకోండి.
రిటర్న్ గిఫ్ట్ అయితే సెలెక్ట్ చేయడానికి అయితే ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా 7-8 మంది అయితే వచ్చేసాం, పెళ్లి కొడుకుతో సహా. సో ఏ బాక్స్ ఏ బాక్స్ ఏ బాక్స్ సెలక్షన్లోనే ఉండిపోయాం. సో ఫైనల్గా ఏది తీసుకుంటామో చూడాలి.
ఈ అమ్మ ఫోన్ చేయి చిట్టు, ఇంతమంది నీకు చూడు ఎంతమంది గ్యాదర్ అయినారు. కళ్యాణ తిలకం తీసుకునేకైతే వచ్చినాం.
ఏం బ్రో? Thank you. ఈ మంచిది తీ వదినా.
ఏమన్నా నీ పెళ్ళికి నేనే వ్లాగ్ తీసా చూడు, ఏమి
మా అన్ననే అంతా దగ్గరుండి చూసుకుంటున్నాడు.
తప్పించుకొని తిరుగుతున్నాడు వీడియోకి. మా ఆయన వచ్చినాడు కానీ మా ఆయన అన్ని కాస్ట్లీ కాస్ట్లీవే తీసుకున్నాడు.
అదే పెట్టేసి.
రిటర్న్ గిఫ్ట్ తర్వాత సో కొన్ని కాస్మెటిక్స్ అయితే కాబట్టి సో అందుకోసం అయితే వచ్చేసాం. సో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.